అంటే ఈ మాట అనాలో అనొద్దు నాకైతే అర్థం కావట్లేదు కానీ ఈ రకమైన భాషని తీసుకొచ్చిందే మీరు మమ్మల్ని తంతున్నారు తంతున్నారు అంటే తంతరు తనిచ్చుకోవాలి తప్పదు కదా మరి అంటే నేను ఇది రైట్ ఆర్ రాంగ్ ఏం మాట్లాడిన కాంటెస్ట్లోకి వెళ్ళట్లేదు భవిష్యత్తులో ముందైనా భవిష్యత్తులో అయినా ఇంకా ఎవరైనా మిమ్మల్ని తిట్టే పరిస్థితి వచ్చిందనంటే ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళని తిడుతున్నారు అనంటే ఈ లాంగ్వేజ్ని తెలంగాణకి పరిచయం చేసిందే మీరు సో ఫస్ట్ మీరు తెలంగాణ ప్రజలకి క్షమాపణ చెప్పిన తర్వాత అడగండి మమ్మల్ని ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు అని సో అంతవర మీకు ఈ విషయం మీద మాట్లాడే అర్హత లేదు ఖచ్చితంగా భాష సంస్కరించబడాల్సిందే పాలిటిక్స్లో ఇప్పుడు ఇదే మల్లన్న మీద మీరు దాడి చేశారు ఆయన ఆఫీస్కి వెళ్ళి దాడి చేశారు అదే ఇంకొకరు అయి ఉంటే ఇంకొక వేరే బాగా డబ్బులు ఉన్నోళ్ళో బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తులు ఇదే రకంగా మీ మీద మాట్లాడుంటే ఇదే రకమైన దాడి చేసేవాళ్ళ ఒకవేళ ఆ దాడి చేస్తే మీరు పోయిన వాళ్ళు బతికే వాళ్ళ సో ఈ ఈ అంశాలు మీరు పరిగణలోకి తీసుకొని మాట్లాడాలి ఇప్పుడు బలైపోయింది ఎవరు ఆ మధ్యలో వెళ్ళిన వాళ్ళంతా మళ్ళీ ఎస్సీ ఎస్టీ బీసీలు అంతా అమాయకులే పాపం వాళ్ళు ఇప్పుడు భయపడుతున్నారు కేసులు పెడతారేమో అని పెడతారేమో ఆడ ఎందుకంటే సీరియస్ అఫెన్సెస్ ఉన్నాయి కానిస్టేబుల్ మీద ఆయన గన్మెన్ మీద దాడి చేసిరు అన్నీ ఆడ పగలగొట్టిరు సో నానాభీభత్సం వచ్చారు సో కాబట్ క్రిమినల్ అఫెన్సెస్ ఉంటాయి అందులో గాల్లోకి కాల్పులు జరిపారు సో అదొక లా అండ్ ఆర్డర్ ఇష్యూ లాగా క్రియేట్ అయి ఉన్నది ఖచ్చితంగా ప్రభుత్వం సీరియస్ గా ఇంకా సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది ఏదేమైనా మరక మంచిదే అంటారు కదా ఇది కూడా భవిష్యత్తులో జరగబోయే జరగకుండా ఉండడానికి ఒక ఒక ఇది కావాల రాబోయే రోజుల్లో సో వీళ్ళు బూతులకే బ్రాండ్ అంబాసిడర్లు వీళ్ళు సో వీళ్ళు మమ్మల్ని తిట్టిరు అంటే ఎట్లా మీరు ఒకవేళ మిమ్మల్ని ఒక మాట అంటే దానికి డెమోక్రటిక్గా పబ్లిక్లో పెట్టొచ్చు మళ్ళీ నా ఆఫీస్కి వెళ్ళే ఆడ మీరు కవితనే ఆడ కూర్చొని నిరసన దీక్ష చేయొచ్చు కదా మమ్మల్ని ఇట్లా ఎందుకు మాట్లాడతారని పబ్లిక్లో మీకు ఇంకా సింపతి వచ్చేదేమో ఆ పని ఎందుకు చేయలే ఆయన ఒకవేళ ఆయన తప్పుగా భావిస్తే లేదు లేదు ఇలా అలా కాదేమో అని అనేవాడేమో మీరు డైరెక్ట్గా పోయి దాడి చేసి ఒక రక్తపాతం సృష్టించడం వల్ల ఇప్పుడు ఎవరికి మైనస్ అయింది ఎవరికి అడ్వాంటేజ్ అయింది ఇప్పుడు ఆయన ఆయన పక్షాన ఇంతమంది వచ్చి మాట్లాడుతున్నారు ఇంతమంది వచ్చి నిలబడ్డారు మీ పక్షాన్ని ఎవరున్నారు చెప్పండి కవిత మంచి పని చేసింది అని అంటారా రేపొద్దున ఆ కాల్పుల్లోనో లేకపోతే ఆ దాడిలోనో మీకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఒకరు చనిపోతే మీ పొలిటికల్ కెరీర్ కొలాప్స్ అయి అయి ఉండేది కదా అందుకే ఆమె భయపడ్డది మీరు ఆమె ప్రెస్ మీట్ మాట్లాడింది చూస్తే లాస్ట్లో ఏదో అగ్గిరవ్వ బుగ్గిరవ్వ అనేది ఏదో ఒకటి మాట్లాడింది కానీ ఆమె టోటల్ డిఫెన్స్లోనే ఉన్నది ప్లాన్ బెడ్సి కొట్టింది సో అందుకే ఫస్ట్ మీరు సంస్కరించబడాలి ఫస్ట్ మీరు మీ ఫ్యామిలీ సంస్కరించబడిన తర్వాత యువతల వాడి గురించి ఆలోచించండి అంతవరదాకా మీకు ఆలోచించే అర్హతే లేదు ఖచ్చితంగా మన వేదిక నుంచి భాష పట్ల ఏ రకంగా ఉండాలన్న చర్చ కూడా ఖచ్చితంగా జరగాల్సిందే కొన్ని కొన్నిసార్లు టైమింగ్స్ కరెక్ట్గా ఉండకపోవచ్చు అవతల వ్యక్తి వే వేరే అనుకున్నప్పుడు కొంచెం ఇబ్బంది జరగవచ్చు కానీ దాడి చేసే దాడి చేయడం అన్నది ఒక పరిష్కారం కాదన్నది నా అభిప్రాయం ఖచ్చితంగా దీని మీద డిస్కషన్ జరగాల్సిందే ఇప్పుడు నేను యూట్యూబ్ ఆన్ చేసి బూత్లో అని కొడితే మొత్తం ఫ్యామిలీయే కేంద్ర మంత్రిని రండా అన్నారు దానికి మీనింగ్ ఏందో కవిత గారు చెప్పాలి ఆనాడు కిషన్ రెడ్డి కూడా పోయి మొత్తం కేసీఆర్ ఫామ్ హౌస్ అంతా బదలు కొట్టాలి తలకాయ వాళ్ళ కొట్టి రావాలి మరి రక్తపాతం అయిపోవాలి ఫామ్ హౌస్ అంతా ఇంకా అట్లా మాట్లాడుకుంటూ వెళ్తే మహిళలని ఉద్దేశించిన సభలో నాగార్జున సాగర్ మీటింగ్లో ఇవన్నీ మేము చూసినాం కాబట్టి కుక్కలు అన్నాడు ఎవరో ప్లకార్డ్ పట్టుకొని వస్తే మహిళలంతా ఉద్దేశించి ఇంకా భయంకరంగా ఉన్నాయి ఇంకా ఇంకా భయంకరంగా అంటే ఆ పదము ఎక్కడి నుంచి వచ్చింది ఒక మహిళ నుంచి వచ్చిన పదమే కదా అది అంటే ఒక మహిళని వస్తువుగా చేసి మీరు ఉపయోగించిన పదమే కదా మరి అక్కడ మహిళలు కాదా అండ్ టెన్ ఇయర్స్లో ఎన్నో ఇన్సిడెంట్స్ జరిగినాయి అంతా అందులో బాధ్యతలంతా ఎవరండి నేర ఇష్యూ ఎవ్రీడే మనం మాట్లాడుకుంటున్నాం ఎయిట్ ఇయర్స్ అయింది వారం రోజులకి మొన్న మన వారం రోజుల క్రితానికి ఎనిమిది సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంది ఆ ఘటన నేరల ఘటనలో ఇప్పుడు ఇబ్బందులు పడుతున్నది ఆ బాధితుల భార్యలే కదా ఒకరికి రెండు కిడ్నీలు ఖరాబ్ అయి హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఒక అతను ఉన్నాడు ఒక అతని కాళ్ళు తిరిగి వెనుముక దెబ్బతిని నర నరకయాతను అనుభవిస్తున్నాడు ఒక ఆయన క్యాన్సర్ వచ్చి ఇబ్బంది పడుతున్నాడు ఇది మరి ఇదంతా ఆ బాధితులు ఎవరు వాళ్ళు ఒకవేళకి ఏమన్నా ఏమైనా అయితే మహిళలే కదా మరి అక్కడ మరి ఆనాడు ఈమెందుకు ఒక్క మాట కూడా మాట్లాడలే మీకు ఏ మమ్మల్ని బూతులు తిట్టిర్రు అని అనే అర్హత లేదు మేము బీసీలకు పక్షాన కొట్లాడుతున్నామని అనే అర్హత కూడా లేదు చాలా జాగ్రత్తగా ఉండాలి బీసీ సమాజం ఏంటంటే రేపు పొద్దున స్టేట్మెంట్ ఇస్తారు నాలుగు రోజుల తర్వాత ఐదు రోజుల తర్వాత ఇంకో ఆరు నెలల తర్వాతను బీసీని ముఖ్యమంత్రిని చేస్తా ఉంటుంది రాసి పెట్టుకొని తండ్రి ఎట్లాగైతే దళితుణ్ణి ముఖ్యమంత్రి చేసినా అని దళితుణ్ణి ముఖ్యమంత్రి చేసే అధికారాన్ని తన చేతిలో పెట్టుకొని చివరికి అది కూడా చేయలేదో ఈమె కూడా రాజకీయం కోసం ఎలక్షన్ల కోసం ఓట్ల కోసం నేను బీసీని ముఖ్యమంత్రి చేస్తా ఉంటుంది ఇది మనం ముందుగానే మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది వీళ్ళు వీళ్ళు రాజకీయం కోసం ఏదైనా చేస్తారు సో కాబట్టి ఇప్పటికైనా ఈ దాడు సంస్కృతిని పక్కన పెట్టండి జెన్యున్గా హానెస్ట్గా రాజకీయం చేయాలనుకుంటే రాజకీయం చేయండి ప్రజలు వంద వెయ్యి ప్రశ్నలు అడుగుతారు ప్రతి దానికి సమాధానం చెప్పి అడుగు ముందుకేసిన రాజకీయ నాయకుడు లీడర్